అలా ఎలా ఉంది Guntur Karam Movie?
వీడి ఎలా ఉండిద్ది? ఘాటుగా ఉంటది. సినిమా కూడా అంతే ఘాటుగా ఉంది. ఘాట్ అన్న ఫుల్ ఘాటు, మిర్చి ఎంత ఘాటుగా ఉంటుందో వీడి ఎంత ఘాటుగా ఉండిద్దో మహేష్ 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 అన్న మాస్ రోల్ చేస్తే అంతే ఘాటుగా ఉంటుంది. రికార్డులు రికార్డులు నేను చెప్తున్నా, టూ డేస్ లో బ్రేక్ ఈవెన్ అయిపోతే, అవ్వకపోతే నా ఆధార్ కార్డు రికార్డ్ చెప్తాను, ఇంటికి వచ్చేసేయండి. టూ డేస్ లో, టూ రెండే రెండు రోజుల్లో బ్రేక్ ఈవెన్ అవ్వకపోతే మీరు మళ్ళీ క్లిప్ ఈ క్లిప్ అంతా రిపీట్ చేసుకోండి.
బ్రో Mahesh Babu ఎలా కాలుస్తున్నా అలా కాల్చు బ్రో. ఇలా ఇసురు ఇసురు
One man show bro. Dance కానీ డైలాగ్ వర్షన్ కానీ వీడి అలా పెట్టి డైలాగ్ చదువుతుంటే మైండ్ పని చేయట్లేదు నాకు అసలు.
కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎలా ఉంది?
ఎట్లా కూడా అసలు ఓన్లీ డ్యాన్స్. మహేష్ అన్న డ్యాన్స్ చేస్తాడు, డైలాగ్ డెలివరీ వర్షన్ కానీ
Mother sentiment.
Bro కొంతమంది బీడీని ప్రమోట్ చేయడానికి సినిమా తీసారు అంటారు
పర్లేదు బ్రో, అందుకే నేను బీడీ తాగుతున్నా.
మరి కొంతమంది లాగ్ అని చెప్తారు కానీ సినిమా.
నేను Mahesh Babu అని చెప్తున్నాను, కొంచెం ల్యా కొంచెం కొంచెం ల్యాగ్ ఉందని అనట్లేదు, బట్ సినిమా అన్న కొంచెం స్లోగా ఉంది.
బ్రో ఏంటి గుంటూరు కారం గెటప్పా?
బట్ సెకండ్ హాఫ్ మాత్రం సినిమా నాకు ల్యాగ్ లేకుండా ఒకటే వేలో చేయాలంటే కష్టం.
ఏంటంటే బాబుతో ఇంత పెద్ద అంటే స్టార్ క్యాస్ట్ ఉంది కదా, ఇప్పుడు మా Trivikram గారు మార్క్ కనపడట్లేదు అని అంటున్నారు మరి చాలా మంది.
కనపడలేదు అంటే ఇప్పుడు నీకు ఒక నచ్చిద్ది, అమ్మ సెంటిమెంట్ ఉండాలి. కొంతమంది మాస్ ఇష్టం, కొంతమంది క్లాస్ ఇష్టం. ఇది పండగ ఫెస్టివల్, అందరినీ మేనేజ్ చేయాలంటే కాన్సెప్ట్ అయిపోయింది.
బ్రో బీడి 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 బ్రో చెప్పు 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 చెప్పు, కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
లేదు లేదు లేదు, అంటి చంటి చంటి కెమెరా అంటి.
ఏ మధు రారా రారా. Hi bro, ఎలా ఉంది Guntur Karam Movie?
hi bro, చాలా చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది బ్రో. మీరు కూడా
ఏం నచ్చాయి మీకు సినిమా అసలు?
ఆ బ్రో స్క్రీన్ ప్లే చాలా బాగుంది బ్రో. రొటీన్ గా లేకుండా రొటీన్ గా ఉంది కానీ కానీ కొంచెం అయితే బాగుంది చెప్పడానికి అయితే. అది ఫస్ట్ హాఫ్ లో అంట ఫస్ట్ హాఫ్ లో అయితే బాగానే ఉంది కానీ సెకండ్ హాఫ్ అయితే ఇంకా చాలా బాగుంది మూవీ అయితే. అసలు వెన్నెల కిషోర్ది ఇంకా మన శ్రీలీలది ఇలా యాక్టింగ్ అయితే చాలా బాగుంది. డాన్స్ అయినా సాంగ్స్ అయినా నాకు బాగా నచ్చిందంటే లాస్ట్ సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది ఇందులో. సో అంతే.
కాకపోతే కొంతమంది లాగ్ అంటారు కన్నా మరి.
లాగ్ ఫైట్స్ బాగున్నాయి కానీ లాగ్ అయితే ఏం లేదు బ్రో. ఎవడైతే తక్కువ అంటున్నాడో మూవీ అయితే బాగాలేదు బాగాలేదు అంటున్నాడో ఆడు కొత్త పగిలిపోయింది బ్రో. నిజంగా అయితే ఉన్నమాట అయితే చెప్తున్నా, బా బాబుకి సాటి ఎవడు రాడు, బాబే గొప్ప అంతే. బాబుకి ఏది సాటి లేదు అంతే.
కలెక్షన్స్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి?
ఆ బ్రో బాగుంటాయి బ్రో.
కలెక్షన్స్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతికి అయితే చాలా బాగుంటుంది మూవీ అయితే.
హనుమాన్కి ఈ మూవీకి కంపేర్ చేస్తున్నారు కదా, హనుమాన్కి ఈ మూవీకి కంపేర్ చేస్తున్నారు.
ఆ బ్రో హనుమాన్ హనుమానే ఈ మూవీ ఈ మూవీ ఎందుకంటే హనుమాన్ అంటే దేవుడు మూవీ కాబట్టి కంపల్సరీ దేవుడు మూవీకి దేవు భక్తులు అందరు చూస్తారు కాబట్టి వెళ్తారు చూస్తారు. అది స్టోరీ బాగుంది బ్రో.
ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి, కానీ లాస్ట్ సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది. డాన్స్ అయినా అసలు హీరో డాన్స్ అయినా కామెడీ సీన్స్ అయినా, ఇంకా తమన్ అంటే ఇంకా పెడతాడు కదా కొన్ని కొన్ని వినాల్సింది, కొన్ని కొన్ని చూడాల్సిందే మనం.
మ్యూజిక్ ఎలా ఉందన్న?
బాగుంది బ్రో. బ్రో నేనైతే కుర్చీ అయితే తెచ్చుకుందాం అనుకున్నా బ్రో, కుర్చీ తెచ్చుకొని లోపల కూర్చుందాం అనుకున్నా, సపరేట్ గా కుర్చీ సాంగ్ కి మడత పెట్టి కొడదాం అనుకున్నా నేను. కానీ మనం కొడతారు కదా అని చెప్పేసి Guntur Karam కూడా ప్యాకెట్ కూడా తెచ్చుకుందాం అనుకున్నా బ్రో. కానీ మా ఇంట్లో మా మమ్మీ కొడతా అని చెప్పేసి కారం కూడా లేదురా అని చెప్పింది. సో కారం అయితే తెచ్చుకోలేకపోయా బ్రో. లేకపోతే ఈసారి తెచ్చుకుంటే ఈ సిరీస్ ట్వంటీ ఫైవ్ కి పెడతారు కదా బ్రో. Trivikram అంటే ఇంకా పెట్టాల్సిందే. ఇంకా చాలా సినిమాల ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మ్యాటర్ అయితే ఉంటుంది అది, అంతే బ్రో. ఆ బ్రో ఉంటది బ్రో, Trivikram మూవీ అంటే కంపల్సరీ ఉంటది. అన్ని హీరో వచ్చేసి పెద్ద డబ్బున్నోడు ఉంటాయి, కాకపోతే మనం తీసుకోవాలి కదా, ఆడియన్స్ అనేది తీసుకోవాలి.
మూడు నాలుగు సినిమాలు కలిపి పెట్టారు అని చెప్పేసి అంటున్నారు.
అట్లానేం లేదు బ్రో. చూడండి ఒకసారి అయితే స్టోరీ అయితే చెప్పండి కానీ చూడండి, మూవీ అయితే బాగుంది బ్రో.
రేటింగ్ రేటింగ్ ఎంత సార్ అవుట్ ఆఫ్ ఫైవ్ కి?
నైన్ ఇస్తా బ్రో. నైన్ ఫైవ్ కా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తా bro.
ఫైవ్ కి. Thank you. Guntur Karam movie
అన్న Guntur Karam Mahesh Babu కోసమే సినిమా చూడొచ్చు అన్న, అంతే. Mahesh Babu మా ప్రాణం కాబట్టి Mahesh Babu కోసం ప్రాణమన్నా ఇస్తాం కాబట్టి Mahesh Babu ఒకటికి మూడు సార్లు చూడండి, కానీ Trivikram పేరు ఎత్తొద్దు. అది Trivikram పేరు వద్దు, తమన్ పేరు ఎత్తొద్దు. నాకు ఆ ఫుల్ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాం అన్నమాట. Mahesh Babu గారు అన్న అసలు ఫైట్స్ ఎలా ఉన్నాయన్న, ఆ ఫైట్స్ కి అసలు ఆ బీజిఎం ఎలా ఇవ్వాలి తెలుసా? అసలుకి కొడతా ఉంటే దన దన రావాలి అసలు. కట్అవుట్ ఫైట్ చేస్తూ ఉంటే Mahesh Babu కళ్ళు రెండు కళ్ళు చాలటంలే. అటువంటిప్పుడు బీజిఎం లేపితే కదన్నా సినిమా లేసేది. అసలు అంత నెగ్లిజెన్సీగా ఎందుకున్నారు? మహేష్ బాబే కేర్ తీసుకొని ఆయనే డైరెక్షన్ చేసినట్టే ఉందన్న, అలా ఉంది సినిమా అయితే చాలా బాగుందన్న. Mahesh Babu Fans ఎవరు డిసప్పాయింట్ కావద్దు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మనకి నెక్స్ట్ రాజమౌళి గారితో సినిమా ఉంది, ఆ సినిమా తోటి కొడతాడనమాట. Trivikram గారు మీరు దయచేసి Mahesh Babu దగ్గరకు పోయి సినిమా స్టోరీలు ఏ చెప్పొద్దు, నువ్వు ఆపేసే ఇంక చాలు, అంతే. Thank you bro.
ఎలా ఉందన్న Guntur Karam?
ఆ, పర్లేదు బా, కొంచెం డిసప్పాయింటెడ్, కొంచెం డిసప్పాయింట్ ఇంకా చాలా ఉండుండొచ్చు, బట్ తగ్గింది, అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఉమ్, అంతే. Mahesh Babu పీక్స్, కానీ Trivikram బాగా డిసప్పాయింట్ చేశారు.
ఈ సినిమాలో ఏమైనా హైలైట్స్ అని చెప్పుకోవచ్చు ఏమైనా?
Mahesh Babu అంతే, Mahesh Babu Mahesh Babu Mahesh Babu, దాంతో పేం లేదు పీక్స్. శ్రీలీల డాన్స్ కొంచెం కొంచెం, కానీ మొత్తం Mahesh Babu ఆయన టైం కామిక్ టైమింగ్ కానీ కరిజ్మా కానీ బాగా సెట్ అయ్యాయి.
డైరెక్షన్ మీకు ఏం నచ్చలేదా మరి?
లేదు అసలు Trivikram మూవీ అంటే నేను నమ్మేవాడిని కాదు, మేబీ ఆ టైప్లో ఉంది మూవీ.
మరి తమన్ గారు తమన్ గారు మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది మరి మీకు?
తమన్ మ్యూజిక్ బాగానే ఇచ్చారు కానీ ఆ, నా- నేను అనుకున్న లెవెల్ అనిపిలా. బీజిఎం వాజ్ ఓకే, పర్లేదు, కానీ ఆ లెవెల్ ఎలివేట్ చేయలేదు ఏం సీన్. సో డిసప్పాయింట్ అని చెప్పొచ్చు ఓవరాల్.
ఈ సినిమాలో Mahesh Babu తప్ప ఏమి అసలు హైలైట్ కాదనుకోవచ్చా?
Mahesh Babu ఒక్కడే అసలు, నేను మేబీ ఆయన ఆయన కోసమే చూసా మూవీ, ఆయనే నచ్చారు, ఇంకేం నచ్చలే. Trivikram అంటే ఇంకా అనుకునే వాళ్ళం కానీ అసలు ఆ మార్క్ లేదు కంప్లీట్గా. సో అంతే, Mahesh Babu ఒక్కడే. ఫ్యాన్స్కి it be a very good festival, general ఆడియన్స్కి అంత ఉండ ఉండకపోవచ్చు.
అదే
Trivikram జనాలు అందరు మోసం చేసాడు అనుకోవచ్చా ఈ సినిమాతో?
పెద్దవాడే చెప్పడం కానీ కొంచెం అనుకోవచ్చు. నాకైతే మోసం మోసపోయినట్టే అనిపించింది. ఇంకా చాలా బెటర్ తీసి ఉండొచ్చు. బట్ శ్రీలీల యాక్టింగ్ మొత్తం డాన్సే అన్న, యాక్టింగ్ ఎక్కడ ఉంది?
శ్రీలీల యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
డాన్స్ సాంగ్ డాన్స్ అంతే, యాక్టింగ్ ఎక్కువ ఉండదు. సో మోస్ట్లీ అంతే.
సెకండ్ హాఫ్ లో కుర్చీ మడత సాంగ్ ఎలా అనిపిస్తుంది మరి మీకు?
బిల్డప్ బాగానే ఇస్తారు కానీ సాంగ్ బాగానే ఉంది, బట్ ఆ ఇమోషనల్ కనెక్ట్ లేనప్పుడు ఏ- ఏమొచ్చినా అంత ఎక్కదు కదా, అంతే.
ఫైనల్ గా ఈ సినిమా గురించి మీరు ఏం చెప్తారు అసలు?
డిసప్పాయింటెడ్ మోస్ట్లీ, డిసప్పాయింటెడ్.
అంతే.
చాలా ఇంకా బాగా తీసి ఉండొచ్చు కానీ ఆ లెవెల్ అలా తగ్గింది బాగా.
Trivikram తప్ప వేరే డైరెక్టర్ ఉంటే బాగుండే అనుకోవచ్చా?
మేబీ చెప్పలే ఇప్పుడు, ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ ఇంకా చాలా మంది వస్తున్నారు కదా, ఒక్కరు కాదు. ఇప్పుడు శైలేష్ కొలానే ఉన్నాడు, ఆయన హిట్ టూ హిట్ వన్ తీసాడు, బాగా తీసాడు. ఆర్ మరి వివేక్ ఆత్రేయ అనుకోవచ్చు, చాలా టాలెంటెడ్ మెంబర్లు ఉన్నారు కానీ చెప్పలేము వాళ్ళు ఎలా తీసారు. బట్ మేబీ బెటర్ తీసి ఉండొచ్చేమో మై ఒపీనియన్లో.
Guntur Karam తగ్గట్టు సినిమా లేదనుకోవచ్చా?
సారీ,
ఆ సినిమాలో కారం ఏమైనా కనిపించిందా మీకు?
Mahesh Babu ఒక్కడే దానిలో అంతే, ఆయన ఇంటెన్సిటీ అంతే.
అంతే.
కారం
ఆ రేటింగ్ చెప్తే కష్టం అని, బట్ నాకైతే maybe six on ten as a fan it will.
అది ఎక్కువ భయ్యా.
Okay, thank you thank you thank you. ఎలా ఉందన్న Guntur Karam movie?
Guntur Karam కారం ఫ్యాన్స్ కారం కళ్ళల్లో కారం కొట్టుకున్నట్టే ఉంది. పాపం చాలా బాధతో ఉన్నారు అందరు ఇక్కడ. ఇట్లాంటి సినిమాలు తీయొద్దు అని చెప్తున్నా దయచేసి. ఈ పెద్ద పెద్ద డైరెక్టర్ల మీద నమ్మకం పెట్టుకొని ఎంతో దూరం నుంచి గరీబ్ వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, చాలా బాధతో ఉన్నారు ఫ్యాన్స్ మాత్రం. ఎంతో ఆశలతోని పొద్దంతా డ్యూటీ చేసి వచ్చి పొద్దంతా డ్యూటీ చేసి వచ్చి ఓ మా హీరో సినిమా అని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాం. అట్లాంటిది మొత్తం ఫ్యాన్స్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టేసారు. స్టోరీలో దమ్ము లేదు. ఒక శ్రీలీల డాన్స్ ఒకటి చాలా బాగుంది, ఇంకోటి Mahesh Babu ఇక కామెడీ, అది Mahesh Babu. ఇక మిగతాదంతా అజ్ఞాతవాసి కన్నా అభిమానం ఉంది. ఓకేనా?
సినిమా మొత్తం ఒక బోరింగ్ టైప్ ఉందంట.
బోర్, మొత్తం బోర్, ఏం లేదు సినిమాలో, స్టోరీ లేదు కదా, దమ్మే లేదు. ఆ ఇంటర్వెల్కు సెంటిమెంట్కు ఏమైనా ఉంటే లై లాస్ట్కు సెంటిమెంట్, క్లైమాక్స్లో సెంటిమెంట్ ఉంది, అది ఒకటి మదర్ సెంటిమెంట్ మంచిగా ఉంది అంతే, ఇంకేం లేదు.
అంతే. కుర్చీ మడత సాంగ్ ఎలా అనిపించింది? కుర్చీ మడత పెద్ద సాంగ్.
కుర్చీ మాడతా అదే చెప్తున్నా కదా భయ్యా, శ్రీలీల ఒకటి లేకపోతే ఆ ఆ సాంగ్కు ఏం లేదు.
మీరు ఒక Mahesh Babu అబ్బాయిని ఏం చెప్తారు అసలు సినిమా గురించి?
నేను Mahesh Babu అభిమానిని కాదు, ఒక యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అభిమాని నేను. అంటే నా మా ప్రభాస్ సినిమా హిట్ అయింది, అట్లాంటి మా ప్రభాస్ బి మూడు సినిమాలు ఫ్లాప్ అయినాయి. బాహుబలి టూ తర్వాత సాహో, సాహో సినిమా జబర్దస్త్ ఉంది, అది అర్థమయ్యేటానికి అర్థమవుతుంది. వేస్ట్ కాని వాళ్ళకి
కొంతమంది Trivikram కనిపిస్తే కొడతా అంటారు కదా, దానికి మీరు ఎలా ఫీల్ అవుతారు?
కొడతా అంటే వాళ్ళది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే ఖాళీ కలెక్షన్ల కోసమే కలెక్షన్లు చూస్తారు. ఒక నాలుగు వందల పదమూడు రూపాయలు పోయా ఒక టికెట్, ఒక నాలుగు నాలుగు వందల పదమూడు రూపాయలు ఏడుకెళ్ళి పెట్టుకొని చూస్తారు. ఒక లేబర్ పని చేస్తారు, గరీబ్ వాళ్ళు ఉంటారు, కూలి పని చేస్తారు, ఎవరైనా ఎట్లయినా కానీ ఎంత కష్టాలలో ఉంటారు. ఒకసారి అర్థం చేసుకోరి, ఇట్లాంటి సినిమాలు తీయకండి సార్. మీరు డైరెక్టర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, మంచి మంచి కథ ఎందుకు ఈ మా హీరోలు హీరోలు బి ప్రభాస్ కానీ, Mahesh Babu కానీ, అల్లు అర్జున్ కానీ, రామ్ చరణ్ కానీ, ఎన్టీఆర్ కానీ, వీళ్ళు పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు కదా, చిరంజీవి కానీ, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ ఎవరైనా ఉండని ఓ మంచి కథను ఎంచుకొని అప్పుడు సినిమా తీయండి. ఎందుకంటే మేము ఇంత ఇంత పైసలు పెట్టుకొని మేము సినిమా చూస్తుంటే చూస్తుంటే మాకు ఫ్లాప్ అయిపోగానే మేము ఇంకా బాధపడుతూ ఉంటాం. ఇట్లా బాధలు పడకుండా ఉండాలి.
సినిమా థియేటర్లో మీరు సినిమా వస్తుంటే ఎలా ఫీల్ అవుతారు అసలు ఇక్కడ?
అసలు ఏముందని సినిమాలో ఉట్టే పోయి ఆ థియేటర్లో పోయి కూర్చున్నాము అంతే. ఆ సినిమా చూసుకో, ఆ స్టోరీ ఇట్లా సీరియల్ లెక్క వెళ్ళిపోయింది. అది
ఓన్లీ వన్ టైం వాచ్ అనుకోవచ్చు అంతేనా?
వన్ వన్ టైమే అంతే. ఇంకే ఆ ఫైవ్ బి ఇవ్వలేను భయ్యా నేను.
ఓవరాల్ రేటింగ్ ఎంత సార్ మీరు అవుట్ ఆఫ్ ఫైవ్కి? Okay, thank you thank okay thank you bye thank you.
అజ్ఞాతవాసి కన్నా అభిమానం ఉంది. ఓకేనా?
Guntur Karam movie
చాలా టైటిల్ తగ్గట్టుగా ఘాటు చూపించేశాడు మాకు థియేటర్లో మా అందరికీ కూడా. కొత్త లుక్స్ లుక్స్ గురించి మాట్లాడుకుంటే Mahesh Babu అసలు లుక్ కోసం సినిమాకి వెళ్ళొచ్చు, సరైన లుక్. ఇది మాత్రం హైలైట్, మామూలు హైలైట్ కాదు. హీరో కంటే హీరోయిన్ డబల్ చేసింది డ్యాన్స్. హీరో ఇంకా వెనక్కి వెళ్తున్నాడు Mahesh Babu, కానీ హీరోయిన్ మాత్రం వేరే లెవెల్లో చేస్తుంది. ఆ కాళ్ళు లేపడం ఏంటి భయ్యా, హీరోయిన్ వామ్మ వేరే లెవెల్లో లేపుతుంది కాలు. Mahesh Babu లేపలేకపోతున్నాడు కాలు, హీరోయిన్ లేపేస్తుంది కాలు. కానీ ఆ డ్యాన్స్ మామూలు కాదు, ఊర నాటు అది తెలుసా. కానీ ఇద్దరు తగ్గట్టు పోటీ పోటీగా చేశారు ఆ డ్యాన్స్ మాత్రం, కుర్చీ మడత పెట్టి. ఆ సాంగ్ నిజంగా కుర్చీలో మేము డ్యాన్స్ చేసాం. ఫైట్లు అయితే ఊత కోత కోస్తాడు ఫైట్లు.
మరి కొంతమంది లాగ్ అంటారు కదా సినిమా,
లాగ్ ఏం లేదన్న, వాళ్ళకేం అర్థమైందో నాకు తెలీదు. సినిమా ఓవర్లుగా అయితే నాకు బాగా ఎంజాయ్ చేసా, నాకు నచ్చింది. కథ కూడా కొత్తగా ఉంది. దేన్ని దేన్ని కంపేర్ చేయము మనం, అసలు దేనికి వద్దు మనకి. మనం చూసామా వచ్చి చెప్పామా, బాగుంది, నాకు నాకు నచ్చింది.
స్క్రీన్ ప్లే అస్సలకి బాగాలేదు అసలు అంటారు కదా.
స్క్రీన్ ప్లే ఏంటంటే తల్లి హీరోతో ఎందుకు మాట్లాడట్లేదు, ఇదే కాన్సెప్ట్ సినిమా అంతా.
ఓకే,
చివరికి మాట్లాడిద్ది, సినిమా అయిపోద్ది అంతే. ఇంకో మెయిన్ కామెడీ is action ఏంటంటే మెయిన్ విలన్ ఎవరైతే ఉన్నాడో మిరపకాయలు బజ్జీలు వేసుకుంటాడు, ఆ బజ్జీలో హీరో తింటాడు. అది ట్విస్ట్, మామూలు ట్విస్ట్ కాదు అది.
తమన్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
తమన్ మ్యూజిక్ బాగానే ఉంది అంతా. ఆయన మ్యూజిక్ అంతా ఎక్కడ కనపడిందో ఆ కుర్చీ సాంగ్లోనే కనపడింది. అయిపో ఆ సినిమా మొత్తానికి అసలు ఆ కుర్చీ సాంగ్ అయిపో.
ఓకే ఓకే,
అది చాలా బాగుంది. అది శ్రీలీల వేరే లెవెల్ అబ్బా.
శ్రీలీల ఎలా అనిపిస్తుంది?
వేసుకుని చించుకుంటారు, చించుకొని వేసుకుంటారు, ఎక్కడ చూపించాలి అక్కడ కరెక్ట్గా చూపిస్తారుగా. అబ్బా కరెక్ట్గా చూపించింది.
ఓకే, ఈ సినిమాలో హైలైట్స్ ఏమని చెప్పుకోవచ్చు మరి?
హైలైట్స్ అంటే హీరోయిన్, ఆ హీరో లుక్స్, ఈ సీను వేరే లెవెల్.
కుర్చీ మడత సాంగ్ అసలు వేరే లెవెలా?
అసలు అది సినిమా మొత్తం లేపేసింది, మొత్తాన్ని అదొక్కటే మొత్తం సినిమా మొత్తం లేపేసింది ఒక్క దెబ్బకి.
ఆ సాంగ్ ఒకటే.
సినిమా మొత్తంలో ఎక్కడా లేకలా మేము. ఆ సాంగ్ మాత్రం మొత్తం అందరం వేసాం, రోల్ రోల్ వేసాం, మేము డ్యాన్సులు వేసాం లోపల. బో చాలా బాగుంది.
ఈ సినిమా వన్ టైం వాచ్ అనుకోవచ్చా, ఆల్ టైం వాచ్ అనుకోవచ్చా అసలు?
All time
All time watch.
మరో పోకిరి అంతే, మరొక పోకిరి. అందులో కూడా చెప్తాడు పోకిరి వచ్చారా అని, మరొక పోకిరి రాసుకో అంతే.
ఓవరాల్ రేటింగ్ ఇది సార్ అవుట్ ఆఫ్ టెన్కి
నైన్ నైన్ ఇస్తా
నైన్ పాయింట్ నైన్.
అంతే.
ఓకే.